అమూల్య పెళ్లి చూపులకు వచ్చిన అబ్బాయి ద్వారా శ్రీవల్లి భాగ్యం మోసం తెలుసుకున్న రామరాజు. ఎందుకు ఏం జరిగింది అసలు? అమూల్య పెళ్లి చూపులకు వచ్చిన అబ్బాయి ద్వారా శ్రీవల్లి భాగ్యం మోసం తెలుసుకోవడం ఏంటి? మరి అలా తెలుసుకున్న తర్వాత రామరాజు ఎలాంటి నిర్ణయం తీసుకున్నాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే అమూల్యకు పెళ్లి చూపులు ఏర్పాటు చేసి రామరాజు అయితే హడావిడిగా తిరుగుతూ ఉంటాడు. ఇంకా వల్లి అయితే భాగ్యాన్ని ఆనందరావుని ఇద్దరినీ ఊరు వదిలి వెళ్ళిపోమని చెప్పి అమూల్యకు ఈ పెళ్లి చేసేస్తే ఆ బండోడ్ నుంచి ఏ గొడవ ఉండదు కదా అని హాయిగా అనుకున్న వల్లికి ఎదురు దెబ్బే తగులుతుంది. ఎందుకంటే ఇంటిని ఊరు వదిలి పారిపోతున్న వాళ్ళిద్దరినీ పట్టుకుని మిమ్మల్ని ఏ రకంగా ప్రాణాలు తీయాలి అంటూ ఆప్షన్స్ వాళ్ళకే అడిగేసరికి ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఉరుకులు పరుగుల మీద రామరాజు ఇంటికి వచ్చి జరిగిన విషయం అంతా కూడా వల్లికి చెప్పేసరికి వల్లి కాస్త ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈ బండ సచ్చినోడు నన్ను వదిలేటట్టు లేడే, ఈ అమూల్య పెళ్లి చూపులు ఎలా చెడగొట్టాలి ఏంటి అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎందుకంటే పెళ్లి చూపులు చెడగొట్టకపోతే సరాసరి ఇంటికి వచ్చి నేను విషయాన్ని చెప్పేస్తాను రామరాజుకి అని చెప్పి భయపెట్టడంతో ఇంకా పెళ్లి చూపులు చెడగొట్టాలని అనుకుంటారు. చెడగొడితే నా కాపురం చెడిపోతుంది. ఎందుకంటే పెళ్లి చూపుల్లో ఏ ప్రశ్న చెప్పినా ఏం చెప్పినా కానీ మనమే చెప్పామన్న విషయం బయట పడిపోతుంది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను అని చెప్పి వల్లి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకిక్కడ రామరాజు హడావిడిగా పెళ్లి వాళ్ళు ఒక పావు గంటలో వచ్చేస్తారంట, అంతా రెడీగా ఉందా బుజ్జమ్మ అని చెప్పనేసరికి అంతా రెడీగా ఉందండి, వచ్చేస్తున్నారు బుజ్జమ్మ అని చెప్పనేసరికి స్వీట్లు లేవు అవి లేవు ఇవి లేవు అని ఓ హడావిడి పడిపోతూ ఉంటుంది. ఎందుకు బుజ్జమ్మ అంతా హడావిడి పడిపోతున్నావు? స్వీట్లు పువ్వులు అన్నీ వస్తాయి, అన్నీ ఉంటాయి, నువ్వు వెళ్ళి అమూల్యను రెడీ చెయ్యి, అర్థమవుతుందా అంటూ ఇంకా పంపించేసరికి చిన్నోడా చిన్నోడా అంటూ పిలిచేసరికి ఏంటి నాన్న అని చెప్పాను. కానీ నువ్వు ప్రేమ వెళ్ళి స్వీట్లు తీసుకురండి అని చెప్పనేసరికి నేనొక్కడనే వెళ్తానులే నాన్న అని చెప్పనేసరికి ప్రేమను తీసుకుని వెళ్ళమని చెప్తున్నానా, ఇద్దరు కలిసి వెళ్ళి స్వీట్లు తీసుకురండి అనగానే ఇంకా ఇద్దరు కూడా వెళ్తారు. ఇద్దరికి పడదు కదా, గయ్యాలు గజ్జాలు అన్నీ దారి పొడుగునా గొడవలు పట్టుకోవడం, ఇంకా గొడవలోనే పెట్రోల్ అయిపోయింది అనేసరికి పెట్రోల్ వాలెట్ తీసుకోవడంతో అదో పెద్ద గొడవ. ఇంకా చివరికైతే ఈ ప్రేమ బండి నడుపుతూ ఉంటే ధీరజు వెనకాల కూర్చుని వస్తాడు. వెళ్ళి స్వీట్లు తీసుకుంటారు. పద పెళ్లి చూపులకి ఆలస్యం అయిపోతుంది అనగానే నువ్వు నడుపు నువ్వు నడుపు అనగానే, ఇందాక నేనే కదా నడిపి తీసుకొచ్చాను, ఇప్పుడు నేనే నడిపించుకుని తీసుకుని ఇంటికి వెళ్తే నిన్ను అందరూ చూసి నవ్వుతారు, తర్వాత నీ ఇష్టం అని చెప్పనేసరికి తీసుకొచ్చేసరికి అమూల్యను రెడీ చేస్తూ ఉంటుంది. ఇంకా బుజ్జి అయితే బుజ్జమ్మ రెడీ చేస్తూ ఉండగా మీరు వెళ్ళండి అత్తయ్య, బయట ఏర్పాట్లు చూసుకోండి, నేను రెడీ చేస్తాను అంటూ ఇంకా వల్లి కాస్త లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళేసరికి ఏంటి అమూల్య అని చెప్పాను కానీ, వదిన నాకు భయంగా ఉంది వదిన, నేను వాడినే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను కదా. నాకు అర్థమవుతుంది అమూల్య, ఈ పెళ్లి చూపులు చెడగొట్టడం కోసమే మేము ఇక్కడ ఉన్నాము, మా అమ్మ వాళ్ళు కూడా అందుకే వచ్చారు. నువ్వు ప్రేమించిన అబ్బాయినే పెళ్లి చేసుకోవాలి అన్న ఉద్దేశంతో నువ్వు ఉన్నావు కదా, అందుకే నీ గురించే నేను సహాయం చేయడం కోసమే వచ్చాను అమూల్య అని చెప్పనేసరికి చాలా thanks వదిన, నువ్వు నా బాధను అర్థం చేసుకున్నావు, నన్ను అర్థం చేసుకుని పెళ్లి చూపులు చెడగొట్టడానికి వచ్చావా, నువ్వెంత మంచిదాని వదిన అని చెప్పనేసరికి సరే గాని పెళ్లి చూపుల్లో మాత్రం పెళ్లి కొడుకు నచ్చాడని చెప్తావా నచ్చలేదని చెప్తావా అనగానే నువ్వేం చెప్పమంటే అదే చెప్తాను వదిన అని చెప్పనేసరికి సరే నీకు పెళ్లి కొడుకు నచ్చాడా లేదా అని చెప్పాను కానీ పెళ్లి కొడుకు నాకెందుకు నచ్చుతాడు వదిన అని చెప్పాను కానీ సరే అయితే పెళ్లి కొడుకు నచ్చాడని చెప్పకు, ఏమీ చెప్పకు, బుర్ర దించుకుని ఉండు, తర్వాత కథ అంతా మేము నడుపుతాము అని చెప్పనేసరికి చాలా thanks వదిన, నన్ను విశ్వని కలిపే బాధ్యత నీదే అని చెప్పాను కానీ చెయ్యక చేస్తానా చేస్తాను అని చెప్పి ఇంకా వల్లి కాస్త బయటకి వచ్చేస్తుంది. ఈ పెళ్ళి ఎలా ఆపాలి ఎలా ఆపాలి, పెళ్లి కొడుక్కి ఆకాశరామన్న అనేది ఏమన్నా ఫోన్ చేపిస్తే బాగుంటుందేమో, పెళ్లి చూపులకు వచ్చి పెళ్లి చూపులు వెళ్ళిపోయిన తర్వాత ఈ అమ్మాయి పలానా వ్యక్తిని ప్రేమించిందని ఆకాశరామన్నలా ఫోన్ చేసి చెప్తే బాగుంటుందేమో అని. ఇక్కడ ఏం మాట్లాడకూడదు, ఇక్కడ ఏదైనా మాట్లాడేమంటే ఖచ్చితంగా మామయ్య గారికి కానీ ఇంట్లో వాళ్ళకి కానీ వాడు చెప్పేసే అవకాశం ఉంటుంది. ఫోన్ చేసి చెప్పారు అని చెప్పడు కదా, ఎవరో చెప్పారు అని చెప్తాడు, అప్పుడు నా మీదకి రాదు అని వల్లి అనుకుంటుంది. ప్లాన్ ఏం వేసావు అనగానే చూడమ్మా, ఇక్కడ మనం ఏం ప్లాన్ చేసినా మామయ్య గారు ఆ నర్మదా ప్రేమ ఖచ్చితంగా కనిపెట్టేస్తారు. అందుకే పెళ్లి చూపులు సాఫీగా జరగని, పెళ్లి కొడుకు ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత మనం ఆ విశ్వ గురించి ఫోన్ చేసి విశ్వ ఇటు వీళ్ళిద్దరు ప్రేమాయణం గురించి ఫోన్ చేసి చెప్తాము. పైగా ఫోటోలు కూడా ఉన్నాయి కదా, ఆ ఫోటోలు కూడా పంపిద్దాము అని చెప్పనేసరికి మంచి ఆలోచనే అని చెప్పి ఇంకా ఇద్దరు అనుకుంటా మొత్తం ముగ్గురు ప్లాన్ చేసుకుంటారు. ప్లాన్ చేసుకున్న ప్రకారం అందరూ కూడా ఇంట్లోనే ఉంటారు కదా. పావు గంట తర్వాత పెళ్లి వాళ్ళు రానే వస్తారు. పెళ్లి వాళ్ళు రావడంతో ఇంకా వీళ్ళు కొంచెం పని వాళ్ళలా ఉన్నారు కదా, ఎందుకులే హడావిడి చేయడం అని చెప్పి ఇంకా పక్కకు దాక్కుంటారు. పక్కకు అంటే పక్కన ఉందామా అనుకుంటారు. పెళ్లి కొడుకు వాళ్ళు రావడంతో ఒక్కసారిగా వీళ్ళిద్దరూ అంటే వద్దామనుకుంటారు. ఈలోపు వాళ్ళని చూడడంతో హైడ్ అయిపోతారు. హైడ్ అయిపోయేసరికి ఏంటమ్మా ఏంటి అని చెప్పాను కానీ వాడిని చూసావా పెళ్లి కొడుకు ఎవడో అని చెప్పనేసరికి పెళ్లి కొడుకు ఎవరు అని చెప్పి చాటుగా ఉండి చూసేసరికి వీడొచ్చాడేంటమ్మా, వీడికి మన పుట్టు పూర్వత్రాలన్నీ తెలుసు కదా. ఎందుకంటే అతను ఎవరంటే డబ్బున్నవాడే, కానీ వాళ్ళ ఏరియాలో అప్పులు ఇచ్చేవాడమాట. అంటే ఎవరికైనా ఫైనాన్స్ కావాలంటే డబ్బులు ఇచ్చే వ్యక్తి కొడుకు మాట. తను ఎప్పుడైనా వాళ్ళ నాన్న రాని పక్షంలో వీడొచ్చి డబ్బులు కలెక్ట్ చేసుకుంటూ ఉంటాడు. ఇదే కాక వాళ్ళకి ఫైనాన్స్ కంపెనీలు కూడా ఉన్నాయి. సో వాళ్ళు అలాగే అమౌంట్లు ఇస్తారు. ఆ విషయం రామరాజుకి తెలుసు. తెలిసే ఇంకా నార్మల్గా పెళ్లి చూపులే కదా, అమ్మాయిని ఉన్న వాళ్ళ ఇంట్లో ఇస్తేనే కదా బాగుంటుంది. సో ఆ ఉద్దేశంతో రామరాజు వాళ్ళని పిలిపిస్తాడు. పిలిపించిన తర్వాత అంతా బాగానే ఉంటుంది. బాగానే ఉండేసరికి ఇదేంటి బల్లక్క బయట కనిపించట్లేదక్క అని చెప్పాను. కానీ ఏమో వంటగదిలో ఏమన్నా చేస్తుందేమో, సర్లే వచ్చిన వాళ్ళకి కాఫీ టీలు ఇద్దామని చెప్పి వెంటనే కాఫీ టీలు తీసుకొద్దామని లోపలికి వెళ్ళేసరికి అమ్మ నర్మదా అని చెప్పాను. కానీ చెప్పండి మామయ్య అని చెప్పనేసరికి కాఫీ టీలు అమూల్య చేత పంపించండి అనగానే అలాగే మామయ్య అని చెప్పి ఇంకా ముందు వీళ్ళు స్వీట్లు తీసుకొచ్చి అక్కడ పెడతారు. స్వీట్ తీసుకొచ్చి పెట్టేసరికి వంటగదిలో ఉండి కాఫీ అంటే టీ పెడుతూ ఉంటుంది వల్లి అయితే. ఎందుకంటే అక్కడ కూడా లేకపోతే అనుమానం వస్తుంది కదా, ఏంటి వల్లి అక్క ఇక్కడే ఉండిపోయావు, అక్కడ పెళ్లి చూపుల దగ్గరికి రాలేదే, పెళ్లి కొడుకుని చూడొద్దా అని చెప్పాను. కానీ బాగుంది, చాలా బాగుంది, నేనేదో పెళ్లి చూసి చేసుకుంటున్నట్టు పెళ్లి కొడుకుని నన్ను చూడమంటావేంటి, నాకా పెళ్లి చూపులు అమూల్యక, అమూల్య చూస్తే సరిపోదా ఏంటి, నేను చూడాలా అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి మరి ఎవరు చూస్తారు అని చెప్పాను. కానీ అమూల్య వీళ్ళంతా ఉన్నారు కదా, మీరు చూడండి, నేను టీ పెడుతున్నాను కదా, అమూల్యను రమ్మని చెప్పు అని చెప్పాను. కానీ అమూల్య కాస్త లోపలికి వస్తుంది. లోపలికి వచ్చేసరికి అమ్మ అమూల్య అని చెప్పాను. కానీ ఆ వదిన అని చెప్పాను. కానీ టెన్షన్గా ఉంది వదిన అని చెప్పనేసరికి నువ్వేం కంగారు పడకు, నేను చూసుకుంటాను కదా, నువ్వు టెన్షన్ పడకు అని చెప్పి ఇంకా అక్కడి నుంచి కాస్త అమూల్యకు కాఫీ టీలు ఇచ్చి పంపిస్తుంది. పంపించేసరికి అందరికీ కూడా కాఫీ టీలు ఇస్తారు. ఇచ్చిన తర్వాత అమూల్య కాస్త వచ్చి వీళ్ళ పక్కన కూర్చుంటుంది. కూర్చునడం వాళ్ళ నాన్న పక్కన కూర్చోడంతో ఈ అమ్మాయి మా చిన్నమ్మాయి అమూల్య, మా ఇంట్లో చివరికి పెళ్ళికి మిగిలింది తిన మాత్రమే, మిగిలిన వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి, కూతురికి మాత్రమే ఒక కూతురు పుట్టింది, పిల్లల ముగ్గురికి పెళ్ళిళ్ళు లేవు, అదే ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకున్నారంట కదా అనగానే ఈ రోజుల్లో తప్పేముందనన్న, ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకోవడం పెద్ద ట్రెండే అని చెప్పనేసరికి సర్లేండి ఆ విషయాలన్నీ ఎందుకు, మీ అమ్మాయి అమూల్య నాకు బాగా నచ్చింది మామయ్య అని చెప్పనేసరికి అవునా బాబు, మీరు అమ్మాయితో ఏదైనా మాట్లాడాలనుకుంటున్నారా అని చెప్పాను. కానీ అవును మాట్లాడాలనుకుంటున్నాను అని చెప్పి ఇంకా బయటికి వెళ్తారు. బయటికి వెళ్ళిన తర్వాత నీ ఇష్ట ఇష్టాలేంటో నాకు తెలీదు, కానీ మా పెద్దవాళ్ళు పెళ్లి చూపులు అన్నారని వచ్చాను. నీకు మాత్రం ఒకే విషయం చెప్తున్నాను, పెళ్ళయిన తర్వాత కూడా నిన్ను ఎంతో బాగా చూసుకుంటాను అని చెప్పి మాట్లాడేసరికి ఇంకేం మాట్లాడదు. ఏంటి ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు, నువ్వు ఇంత సైలెంట్గా ఉంటావా అని చెప్పాను. కానీ అవును ఎక్కువగా మాట్లాడను అని చెప్పి అమూల్య కాస్త మాట దాటేస్తుంది. అంటే అక్కడ ఎక్కువసేపు మాట్లాడితే మాట్లాడుతూ ఉండాలి అన్న ఉద్దేశంతో సరే లోపలికి వెళ్దాం పదా అని లోపలికి వస్తారు. లోపలికి వచ్చిన తర్వాత ఇంకా అదేంటి రామరాజు గారు, మీకు ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడళ్ళు అని చెప్పారు, కూతురు కూడా ఉందని చెప్పారు అని చెప్పాను. కానీ మా అమ్మాయి తీర్థయాత్రలకు వెళ్ళిందండి, తిరుపతి ప్రయాణం మొక్కుంటే మొక్కు తీర్చుకోవడానికి వెళ్ళింది, పెళ్లి చూపులకే కదా అని మేమంత బలవంత పెట్టలేదు. మా ముగ్గురు కోడళ్ళు ఇక్కడే ఉన్నారు. అమ్మ నర్మదా, వల్లి ఎక్కడా అని చెప్పాను. కానీ వల్లి అక్క వంటగదిలో ఉంది. మా వియ్యంకులు కూడా ఇక్కడే ఉన్నారండి. వాళ్ళకి ఏదైనా మా ఇంట్లో చిన్న పండగ అవుతున్నా వాళ్ళు ఎంతో ఆతృతగా ఇక్కడికి వచ్చి మా ఇంట్లోనే మనుషుల్లా కలిసిపోతారు అని చెప్పనేసరికి అవునా పిల్లండి మరి ఈ టైంలోనే కదా మాట్లాడుకోవాలి, ఇచ్చిపుచ్చుకోవడాలు ఏమైనా ఉన్నా ప్రతి ఒక్క విషయాలు మాట్లాడుకోవాలి కదా అని చెప్పి అంటూ ఉండగానే వల్లి అక్క రాక్క అని చెప్పాను. కానీ నేనెందుకులే నువ్వు వెళ్ళు అని చెప్పనేసరికి లేదక్క బావయ్య గారు పిలుస్తున్నారు, నిన్ను కూడా తీసుకురమ్మన్నారక్క రాక్క అని చెప్పనేసరికి లేను రాను, నేను బయటికి రాను అని చెప్పాను. కానీ ఏంటక్క ఏమైంది బయటికి రానని చెప్తున్నావు, ఇందాకడ వరకు హడావిడి చేసావు కదా, మరి ఇప్పుడేంటి బయటికి రానంటున్నావు, మామయ్య గారండి అని చెప్పి గట్టిగా పిలిచేసరికి ఏంటమ్మా అని చెప్పాను. కానీ వల్లి అక్క బయటికి రాను అంటుందండి అని చెప్పనేసరికి ఏంటి బుచ్చమ్మ ఏంటి గొడవ, వెళ్ళి వల్లిని బయటికి రమ్మను, అలాగే వీళ్ళను కూడా రమ్మను, చూపిస్తాము వాళ్ళతో మాట్లాడిస్తాము అని చెప్పిన తర్వాత కూడా గదుల్లోకి వెళ్ళి ఉండడం ఏంటి, అందరూ ఉండాలి అని చెప్పాను కదా. ఏరా పెద్దోడా, ఏ నీ భార్య వంటగదిలోంచి రానని అనడమేంటి, అంటే వంటగదికే పరిమితం చేశామని అందరూ అనుకోవాలనా, నీ భార్యను ఉద్యోగం చేసుకోమని చెప్పాను కదా అని చెప్పి మాట్లాడేసరికి నేను మాట్లాడతాను నాన్న అని చెప్పి ఇంకా వల్లిని ఇటు వీళ్ళని మొత్తం అందరినీ కూడా తీసుకొచ్చి హాల్లో నిలబెట్టేసరికి ఒక్కసారిగా పెళ్లి చూపుల్లో కూర్చున్న వాళ్ళు కాస్త లేచి నిలబడిపోతారు. అదేంటి వీళ్ళను చూడడంతో మీరు లేచి నిలబడ్డారు అనగానే వీళ్ళు మీ వియ్యంకుల అని చెప్పనేసరికి అవును మా పెద్ద కోడలు వాళ్ళ అమ్మా నాన్న ఒకప్పుడు బాగా బ్రతికారు, అందరికీ ఫైనాన్స్లు ఇచ్చేవారు, ఇప్పుడు పాపం ఒక్కసారిగా దివాలా తీయడంతో చాలా పెద్ద ప్రాబ్లం అయింది.
మా కోడలు ఎంఏ ఇంగ్లీష్ చేసింది, పైగా పలానా స్కూల్లో టీచర్గా కూడా పనిచేస్తుంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా అబ్బాయి, ఏంటి బాబు ఎందుకు అంతలా నవ్వుతున్నావు, అసలు వీళ్ళ గురించి నీకు తెలుసా అని చెప్పాను. కానీ నాకు తెలుసా కాదా మామయ్య అంకుల్, మీకు తెలిసింది ఇదేనా అని నవ్వొచ్చింది అనగాని, ఏంటి బాబు ఏమంటున్నావు అని చెప్పాను. కానీ ఏమంటున్నానా, వీళ్ళు కోటీశ్వర్లా, ఒకప్పుడు అందరికీ ఫైనాన్స్లు ఇచ్చుకుంటూ బ్రతికి ఇప్పుడు ఏమీ లేని స్థితిలో ఉన్నారా, అందుకని ఇప్పుడు బజ్జీల బండి అది పెట్టుకుని పాపం బాగా బ్రతికిన వాళ్ళు ఇప్పుడు ఏమీ లేని స్థాయిలో ఉన్నారని మీరు వీళ్ళ గురించి చెప్తున్నారా? వీళ్ళ గురించి నాకు తెలియకపోవడం ఏంటి అంకుల్, మా అమ్మకి నాకు అందరికీ కూడా వీళ్ళ గురించి తెలుసు. వీళ్ళేంటో, వీళ్ళ పరిస్థితి ఏంటో, వీళ్ళ చిన్నప్పటి నుంచి వీళ్ళ స్థితి ఏంటో అన్నీ తెలుసు. ఈయన నాకు చిన్న వయసు అనుకుంటా, నా చిన్న వయసు నుంచి కూడా సైకిల్ మీద ఇడ్లీలు అమ్ముకుంటూ బ్రతుకుతారు. ఏంటన్నారు, ఈ అమ్మాయి ఎంఏ ఇంగ్లీష్ చదివిందా, 8th class వరకు కూడా చదివి ఉండదు నాకు తెలిసి. వీళ్ళు గటిక పేదవాళ్ళండి, ఏ రోజు తెచ్చుకున్న డబ్బులు ఆ రోజే తిని బ్రతికే వాళ్ళు. కానీ వీళ్ళమ్మ మాత్రం ఎక్కడికక్కడ మోసాలు చేసి అబద్ధాలు చెప్పి అప్పులు చేసే పరిస్థితి వీళ్ళమ్మది. వీళ్ళమ్మ చేసిన అప్పులు తీర్చడం కోసమే మా దగ్గర ఫైనాన్స్ తీసుకున్నారు. వీళ్ళ గురించి మీరు తప్పుగా అర్థం చేసుకున్నారో లేక వీళ్ళు మీకు అబద్ధం చెప్పారో నాకైతే తెలియదు, కానీ వీళ్ళని నమ్మి మీరు మోసపోయారు మామయ్య. వీళ్ళు అసలు కోటీశ్వర్లే కాదు, వీళ్ళకొక్క రూపాయి ఆస్తి కూడా లేదు. వీళ్ళు చెప్పేయన్నీ అబద్ధాలే, వీళ్ళు చేసేయన్నీ మోసాలు. మీరు వీళ్ళ మాటలు నమ్మి వీళ్ళు కోటీశ్వర్లని మాకు చెప్తున్నారు, వీళ్ళ గురించి మాకు తెలియనట్టు అని చెప్పనేసరికి చాలే, ఉప్పేదో నిప్పేదో తెలియని మీరు వీళ్ళ నమ్మి మోసపోయి వీళ్ళకి పెళ్లి సంబంధాలు చేసుకున్నారు. ఇలాంటి వాళ్ళ ఇంటికి మమ్మల్ని నన్ను తీసుకొచ్చావు, వీళ్ళకి ఏమించి ఎవరేం చెప్పినా నమ్మేసే మనస్తత్వం ఉన్న వాళ్ళు అనుకుంటా. ఇలాంటి వాళ్ళు ఈజీగా మోసపోతారు. పదండి పదండి, మంచింటికే పెళ్లి చూపులకొచ్చాము, ఏ పంతులు చూసుకోనవసరం లేదా అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోవడంతో వీళ్ళ ముగ్గురు వణికిపోతూ ఉంటారు. ఇప్పుడు రామరాజు ఏం చెప్తాడా ఏం చేస్తాడా అన్న టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళ గురించి మొత్తం రివీల్ అయిపోయింది. వీళ్ళిద్దరికీ ఆల్రెడీ తెలుసు, నర్మదకి తెలుసు, అటు ప్రేమకి కూడా తెలుసు. తెలిసిన వాళ్ళు ఏమీ మాట్లాడలేక ఇంకా సైలెంట్గా ఉండేసరికి అది మామయ్య అని చెప్పాను. కానీ ఇంకా చాలు వల్లి, ఇంకా చాలు, నువ్వు చెప్పిన అబద్ధాలు చాలు, నేను విన్న అబద్ధాలు చాలు, నువ్వు నన్ను ఎంతలా మోసం చేస్తావని కలలో కూడా అనుకోలేదు. ఏంటమ్మా మీరు కోటీశ్వర్లా, ఒకప్పుడు బాగా బ్రతికి ఇప్పుడు ఏమీ లేని స్థాయికి దిగజారిపోయారా?
మీరు చెప్పిన అబద్ధాలు నమ్మి నేను ఎంతలా మోసపోతానని కలలో కూడా అనుకోలేదు అని చెప్పనేసరికి, అది కాదు మామయ్య మేము ఇదంతా అని చెప్పాను కానీ ఇంకా చాలమ్మా, వాళ్ళు మాకు కళ్ళకు కట్టినట్టు చెప్పారు, మేము ఎంతలా మోసపోయామనేది మాకు బాగా తెలుస్తుంది. మీరు ఏం చెప్పినా కానీ గుడ్డిగా నమ్మేశాము. వాళ్ళ దృష్టిలో మేము వెర్రి వాళ్ళ కనిపిస్తున్నాము. ఎందుకంటే మేము ఏం చెప్పినా నమ్మే మనస్తత్వం కలవాళ్ళమని, నమ్మేస్తామని, ఈజీగా మమ్మల్ని ఎవరైనా మోసం చేసేస్తారని వాళ్ళు మమ్మల్ని చూసి హేళన చేసి వెళ్ళిపోయారు. ఇది మా బ్రతుకు. ఏంటో మా పెద్దోడికి పెళ్లి సంబంధం కుదరట్లేదన్న ఆతృతలో వచ్చిన సంబంధాన్ని పై పై మెరుగులు చూసి గొప్ప వాళ్ళు అనుకున్నాము. ఏంటమ్మా ఎంఏ ఇంగ్లీష్ చదివావా, 8th class అయినా చదివావా లేదా అంటే అది దొంగ సర్టిఫికెట్టా అని చెప్పనేసరికి దొంగ సర్టిఫికెట్టే అని చెప్పి అప్పుడు వాళ్ళ సార్ అయితే ఎంట్రీ ఇస్తాడు. ఏంట్రా ఏంటి సార్ ఏంటి మీరు ఇలా వచ్చారు అనగానే, మీ కోడలు ఎక్కడుంది, దొంగ సర్టిఫికెట్ తెచ్చి మమ్మల్ని మోసం చేస్తుందా, ఇదే సర్టిఫికెట్ మొన్న ఇంకొక అమ్మాయి వచ్చింది ఇంగ్లీష్ మీడియం టీచర్ అంటూ సేమ్ డీటెయిల్స్ ఉండడంతో రెండు పక్క పక్కన పెట్టి చెక్ చేసిన మా అకౌంటెంటు రెండు చూసేసరికి అనుమానం కలిగింది. ఏ కాలేజీలో అయితే తీసుకొచ్చారో ఆ కాలేజీకే ఫోన్ చేసి చదివితే ఆ తీసుకొచ్చిన అమ్మాయి ఒరిజినల్ అని, మీ కోడలు దొంగ సర్టిఫికెట్ అని మాకు తేలింది. అమ్మా ప్రిన్సిపల్నైనా నన్నే మోసం చేశావా, నువ్వు ఎంఏ ఇంగ్లీష్ చదివావా, క్లాసులోకి వెళ్ళినా నువ్వు పిల్లలకేమీ చెప్పలేదంట కదా, ఏదో ఎప్పుడో ఎల్కేజీలోనో ఎప్పుడో నేర్చుకున్న పోయం ఒకటే చెప్పావంట కదా, అంతేలే 8th క్లాసో ఏ 9th క్లాసో చదివిన అమ్మాయికి ఎంఏ ఇంగ్లీష్ చదివినట్టుగా ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ మాట్లాడుతుంటే ఏదో అనుకున్నాను. మా మాస్టర్ని నాలుగు పీకితే అసలు విషయం చెప్పారు. అతనికి డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసి మరి మీ అమ్మా నాన్న చెప్పించారంట కదా అని చెప్పనేసరికి, చాలేంటి రామరాజు గారు, మీరు మోసపోయింది కాక నన్ను మోసం చేస్తారని అస్సలు అనుకోలేదు అనుకుంటూ ఇంకా ప్రిన్సిపల్ కూడా రామరాజునే నానా మాటలని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి ఇంకా రామరాజుకి బుర్ర ఎత్తుకోలేనంత అవమానం జరుగుతుంది. అటు పెళ్లి వాళ్ళ దగ్గర అవమానం జరుగుతుంది, ఇటు మాస్టర్ దగ్గర కూడా అవమానం జరిగేసరికి ఇంకా రామరాజు తల ఎత్తుకోలేని స్థితిలో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో, చిచి నా బ్రతుకేంటి ఎంత దారుణంగా వీళ్ళ చేతిలో మోసపోయాను, ఏంట్రా పెద్దోడా ఏంటి పరిస్థితి అనగానే, అదే నాకు అర్థం కావట్లేదు నాన్న, వీళ్ళు ఈ రకంగా మోసం చేస్తారని కలలో కూడా అనుకోలేదు నాన్న.
అసలు ఎక్కడా ఎలాంటి అనుమానం రాలేదు. నాకు ఇప్పుడు అన్నీ కూడా అర్థమవుతున్నాయిరా పెద్దోడా. నగల విషయంలో మోసం జరిగింది. ఒరే తిరుపతి అని చెప్పనేసరికి బావా అని చెప్పాను కానీ ఇలా రా తిరుపతి అని చెప్పాను కానీ ముందుకొస్తాడు. నగలు ఎవరు తీశారు, ఎవరు తీసి దాచిపెట్టారు చెప్తావా చెప్పవా అని చెప్పాను కానీ వల్లి తీసి దాచిపెట్టింది బావా. వల్లియే నీ దగ్గరికి వస్తే నువ్వెక్కడ ఏమంటావా అన్న భయంతోనే నగలు తీసుకొచ్చి నాకు ఇచ్చింది. పోనీలే ఆడపిల్ల మళ్ళీ నీ చేతిలో బలవుతుంది, నన్నైతే క్షమించి వదిలేస్తావు, తనని ఎక్కడ ఇంట్లోంచి బయటకు గెంటేస్తే కాపురం చెడిపోతుంది అన్న ఉద్దేశంతో పైగా ఈ రామరాజు కోడళ్ళు దొంగతనం చేసేవాళ్ళు అన్న చెడ్డ పేరు వస్తుంది అన్న ఉద్దేశంతోనే ఆ నగలు నేనే దొంగతనం తీశాను అని నీకు చెప్పాను బావా, నన్ను క్షమించు బావా అని చెప్పాను. కానీ ఆ రోజు నిన్ను అంతలా కొడుతున్నా నువ్వు నోరు విప్పి సమాధానం చెప్పలేదేంట్రా అని చెప్పాను. కానీ ఆడపిల్ల కదా బావా, ఆడపిల్ల గురించి ఆలోచించి ఆలోచించి నేను నిజం చెప్పలేదు బావా, అంతే తప్ప నిన్ను మోసం చేయాలని కాదు అని చెప్పాను. కానీ చిచి మీది ఒక బ్రతికేనా, నీ తోటి కోడల నగలు దాచిపెట్టేస్తావా అని చెప్పనేసరికి అది కాదు మామయ్య గారండి అని చెప్పాను. కానీ చందు వీళ్ళకి ఎలాంటి శిక్ష విధిస్తావో నాకైతే అర్థం కావట్లేదు. ఏ శిక్ష విధించినా అది నీకు జీవితాంతం బాధ కిందే ఉంటుంది, అందుకే నువ్వే ఏదో ఒక శిక్ష విధించు అని చెప్పనేసరికి ఒక్కట అర్థం అవుతుంది నాన్న, అన్నీ తెలుస్తుంటే అన్నీ క్లియర్గా అర్థం ఆలోచిస్తుంటే ఒక్కటి మాత్రం నాకు క్లియర్గా తెలుస్తుంది. వీళ్ళు పుట్టింటికి దీనికి ఏ బంధం లేకుండా దూరం చేస్తే ఈవిడ గారు కొంచెంలో కొంచెమైనా మారుతుందని. ఈవిడ ఈ చావు తెలివితేటలన్నీ వాళ్ళ అమ్మయ్యే. వాళ్ళ అమ్మకు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక 10 సార్లైనా ఫోన్ చేస్తుంది. ఒకరోజు ఫోను మామూలుగా ఓపెన్ చేసి చూస్తే వాళ్ళమ్మకు ప్రతి గంట గంటకి ఫోనులు చేసి మాట్లాడడమే. అది ఒక పావు గంట సేపు మాట్లాడుతుంది. అప్పుడే నాకు అర్థమైంది ఏంటి ప్రతి ఒక్కటి వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి అడుగుతుంది అని డౌట్ వచ్చింది. అందుకే ఈవిడ గారు ఇలా చెడిపోవడానికి కారణం వాళ్ళమ్మ. వాళ్ళమ్మకు ఈవిడికి మొత్తం తెగతెంపుల కింద బంధాలు వదిలేయాలి, లేదా పుట్టింటికి వెళ్ళిపోమనండి, నాకు అభ్యంతరం లేదు. ఇలాంటి దాంతో నేను మాత్రం కలిసి ఉండలేను నాన్న, నా వల్ల అయితే కాదు, దీన్ని శాశ్వతంగా వదిలించుకోమన్నా నాకు అభ్యంతరం లేదు అని చెప్పనేసరికి అదేంటి బాబు నా కూతుర్ని అదేంటి బాబు అలా అంటావు అని చెప్పాను. కానీ మీరు ఇంకేం చెప్పద్దు, ఏం చెప్పినా మేము వినే పరిస్థితులు అయితే లేము. మీ కూతురు కాపురం ఉండాలి అంటే మీరు మాత్రం మీ కూతురికి ఫోన్ చేయకూడదు. మీ కూతురు ఫోన్ కూడా మీకు చేయడానికి వీల్లేదు. ఈ క్షణం నుంచి మీ కూతురికి ఫోన్ కూడా ఉండదు. అలా ఉండాలనుకుంటే ఉండు, లేదంటే తక్షణమే మీ పుట్టింటికి వెళ్ళిపోవాలి. నా మా నాన్న కేవలం నిన్ను క్షమించి మీరు అబద్ధాలు చెప్పి మోసాలు చేశారు అని తెలిసినా కానీ కేవలం మిమ్మల్ని క్షమించేది ఒకే ఒక్కసారి గురించి, నా గురించి ఆలోచించే. అది అర్థం చేసుకుని నువ్వు ఉండాలనుకుంటే ఉండు, లేదా నువ్వు వెళ్ళిపో. కొన్ని రోజుల్లో డైవర్స్ పేపర్స్ మీ ఇంటికి వస్తాయి, సంతకం పెట్టే. ఈ రోజుతో నీకు నాకు బంధం తెగిపోతుంది, అర్థమవుతుందా అనగాని అది కాదు బా అని చెప్పనేసరికి వల్లి ఆప్షన్స్ అయితే నీకు లేవు, నీకొక్కటే ఆప్షన్, ఉండాలనుకుంటే ఉండు, లేదంటే వెళ్ళిపో, మీ అమ్మ వాళ్ళతో నువ్వు మాట్లాడడానికి వీల్లేదు అని చెప్పనేసరికి వద్దులే బాబు, పెళ్ళయిపోయింది కదా, తను నీ దగ్గర ఉండడమే మంచిది, మేమే వెళ్ళిపోతాము అనగానే ఆ ఫోన్ ఎలాగివ్వాలి అని చెప్పనేసరికి ఫోన్ కాస్త తీసుకుంటాడు. తీసుకుని నేలనేసి కొట్టి ఇంకా మీరు వెళ్ళండి, ఇంకా మీకు మీ కూతురికి ఎలాంటి సంబంధం ఉండకూడదు అలా అయితేనే అని చెప్పనేసరికి అలాగే బాబు అని చెప్పి జాగ్రత్త అమ్మడు అని చెప్పి అక్కడి నుంచి కాస్త వీళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి వల్లి కాస్త గదిలోకి వెళ్తుంది. అంత పెద్ద శిక్ష వేసారేంటి బావగారు అనగానే, నేను చాలాసార్లు చూశాను నర్మద, వాళ్ళ అమ్మతోటే ఎక్కువ ఫోన్లు మాట్లాడుతుంది, చాలా విషయాలు నేను దాచిపెట్టాను, ఆ విషయాలన్నీ చెప్తే నాన్న బాధపడతారు, ఎందుకులే జరిగిపోయిన విషయాలు బయట పెట్టడం ఎందుకు అని చెప్పి ఇంకా చందు కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా రామరాజు ఆ కుర్చీలో అలా కూలబడిపోతాడు. మామయ్య గారికి విషయాలన్నీ కూడా ఇప్పుడు బయటపడ్డాయి, అవన్నీ ఎప్పుడో చెప్తాను అని చెప్పాను కదక్క అని చెప్పాను కానీ ఆ రోజు కూడా మామయ్య గారికి ఇదే పరిస్థితి వస్తుంది, అందుకనే నేను నిజాన్ని చెప్పలేదు అని చెప్పి ఇంకా ప్రేమ వాళ్ళు మాట్లాడుకుంటారు అంటూ ఇంకా రామరాజు ప్రేమ నర్మద ఇద్దరు మాట్లాడుకుంటారు. మాట్లాడుకునేసరికి ధీరజ్ అయితే గదిలోకి వచ్చి, వల్లి వదిన్ని చూసిన ప్రతిసారి నాకు ఏదో అనుమానం కలిగేది, ఇప్పుడు బయటపడేసరికి అసలు విషయం ఏంటో ఇప్పుడు క్లారిటీ వచ్చింది అనగానే ఈ విషయాలన్నీ మాకు ఎప్పుడో తెలుసు అని చెప్పి ప్రేమ కాస్త చెప్పేసరికి ఒక్కసారిగా ధీరజ్ షాక్ అవుతాడు. ఏంటి విషయాలన్నీ మీకు తెలుసా అనగానే నాకు ఎప్పుడో తెలుసు, నాకు నర్మద అక్కకి ఇద్దరికీ తెలుసు, ఆ రోజే నేను బయట పెడతానన్నాను, కానీ ఆ రోజు బయట పెడితే మామయ్య గారు ఇలా నమ్మించి మోసం చేశారని తెలిస్తే తట్టుకోలేరని వల్లి నర్మదక్క విషయాన్ని చెప్పొద్దని నన్ను ఆపేసింది, లేదంటే ఈ విషయాలన్నీ కూడా ఎప్పుడో మన రైస్ మిల్లులో దొంగతనం జరిగిందే అప్పుడే విషయాలు బయటపడాల్సింది, అప్పుడు బయట పెట్టకుండా సైలెంట్గా ఉండిపోయాను అని చెప్పనేసరికి నాకు కూడా చెప్పలేదు అనగానే నీకు చెప్పినా నువ్వు చెప్తావు కదా, అందుకే నర్మదక్క చెప్పొద్దని చెప్పింది, అందుకే నేను ఇప్పటి వరకు ఈ విషయాలు బయట పెట్టలేదు అంటూ ప్రేమ కాస్త చెప్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరిగి ఇదంతా కూడా బయటపడాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.